కానీ మనకి 144 రూపీస్కి ఐటమ్స్ అంటే నీట్గా ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చి తినేసి వెళ్ళిపోవచ్చు, డబ్బులు సేవ్ అవుతాయి వాళ్ళకి కూడా. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియోలో ఏంటంటే చాలా మంది KFC, McDonalds ఇవన్నీ ట్రై చేయాలనుకుంటారు, కానీ కొద్దిగా ప్రైజింగ్ ఎక్కువ ఉండడం ఇదంతా అవుతూ ఉంటది. బట్ ఈ వీడియోలో అయితే మీకు ఒక క్రేజీ ఆఫర్ అయితే చెప్పబోతున్నాను. అదేంటంటే 149 రూపీస్ లోపల ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు బర్గర్లు అంట. దాంతోపాటు ఒక వెజ్ పిజ్జా, 3 డ్రింకులు వస్తున్నాయంట. 150 రూపాయలకి ఎవరిస్తారా ఇవన్నీ? సో ఇలాంటి క్రేజీ ఆఫర్ ని నాకు కూడా మా ఫ్రెండ్ చెప్తేనే తెలిసింది. కూర్చారా పక్కన మావాడే ఈడు కూడా, ఈడి దగ్గరికి వచ్చాము ఈ రోజు. మనోడే చెప్పాడు నాకు ఆఫర్, McDonalds లోని నువ్వు 149 రూపీస్ ఆఫర్ ట్రై చేసావు, ఒక చిన్న ట్రిక్ ఉందని అన్నాడు. కాదు, ఇన్ని ఐటమ్ 150 రూపాయలకి ఇచ్చేస్తున్నారా? ఎలాంటి ట్రిక్లు నాకు తెలీదు, మనోడు మరి చెప్తాడు. ఇప్పుడు 150 రూపాయల లోపు ఇది చెప్పినవన్నీ రాలేదు అనుకో, మొత్తం బిల్ అంతా ఇటు చేతి కట్టించేస్తాను, ఓకే కదా గైస్?
ఓకే ఓకే.
కానీ నిజంగా ఈ ట్రిక్ వర్క్ అవుతే మాత్రం స్టూడెంట్స్ కి పండగ. ఇంకా ఈ ఆఫర్ ని పక్కకి యూస్ చేసుకోండి. దాంతోపాటు మనకి చాలా రోజుల తర్వాత మన వైజాగ్ ఫర్ హ్యారీ కనిపించాడు చూడండి, మొత్తం పాష్ బిడ్డ, మామూలుగా ఉండదు అసలు.
ఎందుకు ఏ ఇక్కడ ఉంటే రాదా వాయిస్?
ఏంటి కరెక్ట్ గా రాదని అవన్నీ ఎందుకు నేను అడుగుతుంది ఏంటి, నువ్వు చెప్తుంది ఏంటి?
పింకేస్ అమ్మాయిలాగా.
ప్రెసెంట్ అయితే ఇక్కడ డైమండ్ పార్క్ దగ్గర ఉన్న McDonalds దగ్గరికి అయితే వచ్చామన్నమాట. సో లోపలికి వెళ్ళి మనం ఈ క్రేజీ ఆ పైసా వసూలు ఆఫర్ ని గ్రాబ్ చేసుకుందాం పదండి. తీసుకుని వచ్చాడు.
లేదు, నువ్వు రాకముందే చెప్పాడు నాకు, అన్నీ వస్తే చెప్తాను నేను అని.
అవునా? ఓ ముందుగుండే ప్లాన్ వేస్తున్నావు ఈ రోజు, నేను వస్తే నీ దగ్గరికి ఆఫర్ చెప్పేసి తీసుకెళ్దాం అని చెప్పి. చలో, సో వీడియోలోకి వెళ్ళే ముందుకు లైక్ అయితే చేసేయండి, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. పైకి వెళ్ళిపోదాం, కింద కూర్చుందాం, కానీ ఎక్కువ మంది జనం ఉన్నారు కదా, ఎక్కడ చేయాలి అది?
అది ఇక్కడే స్క్రీన్లో చేయాలి
ఇప్పుడు దాకా దీనికోసం మనం McDonalds app download చేయాలంటే నేను ఇప్పుడు డౌన్లోడ్ కూడా చేయలేదు. ఇప్పుడు మనం ఒక్క ఫోన్లో కాదు రెండు అకౌంట్లలో చేస్తున్నాం అనమాట ఈ ఆఫర్ని. ఫస్ట్ ఈ ఫోన్లో చేయాలి, అది డౌన్లోడ్ అవుతుంది అందాక.
ఇలాగా.
ఫస్ట్ McDonalds app open చేసిన తర్వాత ఇక్కడ MBM అని ఒకటి ఉంది, అందులోకి వెళ్తే మీకు ఇక్కడ చాలా 149 రూపీస్కి 2 పీసెస్ చికెన్ ఇది అది అని చెప్పి చాలా ఉంటాయి. ఇందులో అలాగా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే మీరు ఇక్కడ ఫ్రీ మెక్ ఆలు టిక్కీ బర్గర్ అని ఉంది. సో దీన్ని సెలెక్ట్ చేయాలి ఇప్పుడు.
అవును, దీన్ని రిడీమ్ చేసుకొని మన స్క్రీన్ దగ్గరికి వెళ్ళి ఆర్డర్ ప్లేస్ చేసుకో.
ఓకే, సెలెక్ట్ చేయి. సరే.
Start order.
So first ఇందులో మనం రెడీమ్ కూపన్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్క్రీన్ దగ్గరికి రావాలి. స్క్రీన్ దగ్గరికి వచ్చేసి okay
ఇందులో రిడీమ్ చేయాలి. So redeem code can at restaurant redeem.
Okay
So మనకు ఒక కోడ్ చూపిస్తుంది ఇక్కడ.
ఓకే, ఇక్కడ రెడీమ్ కోడ్ ఒకటి వచ్చింది మనకి.
ఇక్కడికి వచ్చిన తర్వాత
దీని టైం లిమిట్ వచ్చేసరికి 5 మినిట్సే ఉంది.
సో స్టార్ట్ ఆర్డర్ చేసి ఈటిన్లో మెనూ ఉంటుంది. మెనూలో బర్గర్స్లో 62 రూపీస్ కాంబో ఉంటుంది.
Chicken surprise burger.
Yes, select చేసుకుంటే item only లేదా make it a meal.
Okay, make it okay
So ఇది సెలెక్ట్ చేసుకున్నా కదా, మెక్సేవర్లో 69 రూపీస్ కాంబో. ఇందులో మనకు కావాల్సింది మనం యాడ్ చేసుకోవచ్చు.
okay సరే, కోక్ జీరో యాడ్ చేయి.
మనం కోక్ ఫ్లోట్ యాడ్ చేద్దాం, విత్ ఐస్ క్రీమ్ వస్తుంది.
కోక్ ఫ్లోట్ యాడ్ చేయి. Okay Okay
So add to order. ఇది బ్యాక్ కార్ట్కి యాడ్ అయిపోయింది. So view my order కొట్టి can are tap more, ఇందులో మనం కోడ్ ఎంటర్ చేయాలి, M597573.
okay okay. అంటే
So ఇది ఎంటర్ చేసిన తర్వాత మనకి ఫ్రీ బర్గర్ కూడా యాడ్ అయిపోద్ది.
DA అరే మనకు తెలియదురా, తెలియకుండా చాలా మంది.
సో ఓవరాల్గా 72 రూపీస్కి 3 బర్గర్స్, సారీ 2 బర్గర్స్ ఒక కోక్ వస్తుంది.
ఒక ఓకే
ఇది ఒక ఆర్డర్ ప్లేస్ చేసేయాలి.
ఓకే,
టేబుల్ సర్వీస్. ఇది ఒక ఆర్డర్ ప్లేస్ చేసి మళ్ళీ మనకి చికెన్ బర్గర్ ఒకటి ఉంటుంది, దాంట్లో
ఫోన్పే మనమే పే చేయాలి. మనకి హ్యారీ కడతాడు బిల్ ఈ రోజు. 72 రూపాయలే హ్యారీ, పర్లేదులే.
పేమెంట్ అయిపోయింది.
నంబర్ ఎంత ఏం కొడుతున్నారు నువ్వు? ఇది ఒక అకౌంట్తో అయిపోయింది ఇప్పుడు.
లేదు, ఒక అకౌంట్తో ఒకటి అయింది. సో ఇందులోనే సెకండ్ ఆర్డర్ మళ్ళీ చికెన్.
ఓకే, ఇంకోటి ఉందా? సో ఆల్రెడీ మనకి ఇచ్చిన 150 రూపీస్లోనే 72 రూపీస్ అయిపోయింది గైస్. ఇంకా మనకి ఎంత ఉంది? ఎంత ఉందరా?
సో ఇంకా 78 రూపీస్ ఉంది.
ఇంకో 72 78 రూపీస్ ఉంది. ఓకే, మళ్ళీ సేమ్ రిపీట్. అలా కిందకి వెళ్తే మీకు ఆఫర్లు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ 9 రూపీస్కి ఒక కోక్ ఇస్తున్నారు ఇందులో చూడండి.
సో ఇది 2 టైమ్స్ రీడింగ్ చేసుకోవచ్చు ఒక అకౌంట్లో.
Okay,
Claim your free product burger మెగిడాస్ meal. ఒక బర్గర్ మిస్ అయింది, మన అకౌంట్కి లేదు ప్రెసెంట్ ఆఫర్.
ఏంటి చికెన్ దా?
చికెన్ బర్గర్ మిస్ అయింది. వస్తుంది
మనకి 4 బర్గర్ల బదులు ఇప్పుడు 3 బర్గర్లు వస్తున్నాయి అంటున్నావు.
3 బర్గర్లు, 3 కోక్లు, ఒక
అది ఎంతకి? 144 రూపీస్ కా?
ఎస్
144 రూపీస్కి 3 బర్గర్లు, 2 కోక్, 3 కోక్స్ వస్తున్నాయి.
3 కోక్. ఇందులో మళ్ళీ ఫ్రీ కోక్ ఉంది మనం లాగిన్ అయినందుకు, లాయల్టీ పోతుంది.
ఆహా హ్యారీ ఇంకోసారి 72 రూపాయలు. హ్యారీ చాలా ప్రేమ చూపిస్తున్నాడు ఈ రోజు మనకి. నంబర్ మాత్రం భలే కొడుతున్నాడు. ఆడికి ఎవడికి ఫోన్ వెళ్ళిపోయింది అనుకో.
మన దగ్గర మన చేతిలో ఇప్పుడు 2 కోక్స్ 3 బర్గర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడు ఇంకా ఈ ఫ్రీ కోక్ను కూడా మనం రీడీమ్ చేసుకుందాం.
ఎలా చేస్తావు అది?
డైరెక్ట్గా ఇక్కడ redeem direct free Coke on your yes.
For enrolling into loyalty program. Okay, add చేసే.
So ఇది రీడీమ్ చేసి ఇది ఫస్ట్ లాగిన్ అయిన వాళ్ళకి ఈ ఆఫర్లు అన్నీ ఉంటాయి, కొత్త యూజర్స్.
జస్ట్ కొత్త యూజర్స్కి మాత్రమే. ప్రతిసారి ఒక కొత్త నంబర్ తీసుకొని రండి గైస్. అయితే నైస్ మార్కెటింగ్. అంటే ఈ ఆఫర్ అందరికీ తెలీదు, నాకు కూడా తెలియదు వీడు చెప్పినంత వరకు ఇప్పుడు దాకా. ఈ వీడియో తర్వాత చాలా మందికి తెలిస్తే చాలా మంది యూస్ చేసుకుంటారు. ఎందుకంటే మాక్సిమం చాలా మంది McDonalds యాప్ యూస్ చేసుకోరు కదా, అంటే నాకు తెలిసినంత వరకు. బట్ ఈసారి యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు కూడా వస్తుంది.
ఇది college student friends
but college students వీళ్ళందరికీ బాగుంటుంది. రోజుకు ఒక ఫ్రెండ్ చేత McDonalds యాప్ డౌన్లోడ్ చేయించి చేయండి. తర్వాత కావాలంటే ఆఫర్ అయిపోయిన తర్వాత యాప్ డిలీట్ చేసాను, దానివల్ల మళ్ళీ యూజ్ ఉందో లేదో నాకు తెలియదు, ఏమైనా ఆఫర్స్ పెడతారో లేదో. బట్ ఈ ఆఫర్ వరకు డౌన్లోడ్ చేసి డిలీట్ చేసేయచ్చు.
ఇవన్నీ అయిపోయిన తర్వాత చిన్న కాంప్లిమెంటరీ గిఫ్ట్ ఇందులోనే ఒకటి మళ్ళీ యాడ్ ఆన్ అవుద్ది, అది కూడా చూడండి.
ఇంకేమొస్తాయా?
చిన్నది స్వీట్ ఎండింగ్ లాగా. ఇదిగో
స్వీట్ ఎండింగ్ అంట, హ్యాపీ ఎండింగ్ స్వీట్ ఎండింగ్ మాట్లాడుతున్నాడు.
ఇది ఇప్పుడు రీడీమ్ చేసుకున్నాం. ఐస్ క్రీమ్ కావాలా లేదంటే ఫ్రీ పిజ్జా?
మెక్పప్, మెక్పప్ తీసుకో.
సో ఇది ఏంటంటే మనం ఆర్డర్ చేసినందుకు మనం పేమెంట్ చేసి 2 ఆర్డర్స్ చేసిన పాయింట్స్ వచ్చాయి.
ఇప్పుడు మనం ఆర్డర్ చేసినందుకు 385 పాయింట్స్ వచ్చాయి. 350 పాయింట్స్కి ఒక మెక్పఫ్ ఉంది.
ఎస్, మళ్ళీ స్టార్ట్ ఆర్డర్ చేసి స్కాన్ ఎట్ రెస్టారెంట్.
ఓ వావ్, ఇందులో మ్యాక్సిమం మనం ఫ్రీగానే దుబ్బేస్తున్నారు అన్ని. ఇక్కడికి వచ్చిన అందరికి చెప్పేస్తాను నేను, డబ్బులు సేవ్ అవుతాయి వాళ్ళకి కూడా.
ఇదిగో మనకు 3 వచ్చే వాళ్ళకి 4 రావచ్చేమో,
ఇక్కడ మాకు ఒక బర్గర్ మిస్ అయింది, ఎందుకంటే ఆప్షన్ యాడ్ చేయలేదు. మీరు వచ్చినప్పుడు ఉంటే మీరు లక్. కొన్ని రోజులకి మీకు మంచి ఆఫర్ దొరికింది గైస్ స్టూడెంట్స్కి మాత్రం. ఇదైతే అసలు మిస్ చేసుకోవద్దు. ఈ 4 ఆర్డర్ల ప్రైస్ ఎంత అనుకున్నారు? 144 రూపాయలు అంతే. 144 రూపాయలకి మనకి ఎన్ని ఐటమ్స్ వచ్చాయి. వచ్చిన తర్వాత మీకు టేబుల్ మీద చూపిస్తాను అంతా. మన బ్యాడ్ లక్ ఏంటంటే ఒక చికెన్ బర్గర్ మిస్ అయింది అందులోని, అది ఈ రోజు పెట్టలేదంట ఆఫర్.
ఎందుకు? ఓన్లీ లిమిటెడ్ ఆఫర్ ఉంటుందా ఏంటి?
అలానే ఉండదు.
ఓన్లీ లిమిటెడ్ కాదు, నార్మల్గా అయితే ఇంకొక చికెన్ బర్గర్ యాడ్ అవ్వాలంటే ఇదే ప్రైస్ కా?
ఒక్కొక్కసారి ఇండివిజువల్ కొన్ని డేస్.
ఈ 144 రూపీస్ ప్రైస్కి.
సో మనం 69 సెకండ్ టైం ఆర్డర్ చేసిన 69లోనే ఆ ఫ్రీ బర్గర్ కూపన్ యాడ్ చేసుకోవాలి. సో మనకి ఆప్షన్ లేదు కాబట్టి మనం యాడ్ చేయకుండా డైరెక్ట్ ఆర్డర్ చేస్తాం.
ఓకే
సో మనకి యాప్ ఉన్నా లేకపోయినా 69 కాంబో ఎప్పుడు ఉంటుంది, 365 డేస్.
ఓకే, బట్ ఇందులో ఏంటంటే మనకు ఇంకా 2-3 ఐటమ్స్ ఫ్రీ వచ్చినాయి ఇందులో.
ఐటమ్స్ వచ్చిన తర్వాత మీకు ఈ ప్రైస్కి ఏమేమి వచ్చాయో.
రేపు కాలేజ్ వాళ్ళు అందరు ఇక్కడే ఉంటారు.
<laughs> ఇది నిజంగా నిజంగా చాలా హెల్ప్ఫుల్ అయ్యే ఆఫర్ ఇది. మీ ఫ్రెండ్స్కి అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి. ఎలాంటి ఆఫర్ మీరు మిస్ చేసుకోవాలనుకోరు. నార్మల్గా McDonalds చాలా మంది ప్రైజింగ్ ఆలోచించి ఇది ఆలోచించి ట్రై చేయకపోతూ ఉంటారు. బట్ ఈ ప్రైస్కి మీకు ఎన్ని ఐటమ్స్ దొరుకుతున్నాయి అంటే నీట్గా ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చి తినేసి వెళ్ళిపోవచ్చు. సో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇంకా ఫుడ్ వచ్చిన తర్వాత మనం టేస్ట్ చేస్తూ మాట్లాడదాం. గ్రాబ్ చేసుకున్న ఆఫర్ అయితే వచ్చేసింది. సో ఇక్కడ మనకి కనిపిస్తున్న ఈ ఐటమ్స్ అన్ని మనకి 144 రూపీస్కి వచ్చాయి.
ఉంటున్నారా బాబు నిద్ర లేకుండా?
2 చికెన్ బర్గర్స్, ఒక వెజ్ బర్గర్, ఇది వచ్చి నార్మల్ కోక్ అండ్ ఇవి వచ్చేసరికి కోక్ ఫ్లోట్లు 2. సో మెక్ వెజ్ పఫ్ ఒకటి వచ్చింది. నీట్ గా చెప్పాలంటే ఇది ఒకటి 60 రూపీస్, ఇది ఒకటి 60 రూపీస్, ఇది ఒకటి 60 రూపీస్. అండ్ ఈ బర్గర్లు ఒక్కొక్కటి 49, 59 ఉండేసి మనకు ఆల్మోస్ట్ ఒక 300, 400, 450 రూపీస్ ఆ ప్రైజింగ్ ఉంటది. కానీ మనకి 144 రూపీస్కి ఐటమ్స్ అంటే నిజంగా లూట్,
కాదు, కొన్ని థియేటర్లోకి వెళ్తే ఇదే 150 అంటాడు.
క్రేజీ డీల్ అసలు. 144 రూపీస్ కి మనకి ఇన్ని ఐటమ్స్ రావడం అనేది గ్రేట్. ప్లస్ ఇంకో బర్గర్ మిస్ అయిందా. సో ఈ 144 రూపీస్ కి మనకు ఇంకొక చికెన్ బర్గరా, ఇంకొక చికెన్ బర్గర్ కూడా రావాలంట, ఆ ఆఫర్ లేదంట మనకి ఈ రోజు. ఇంకో 72 రూపీస్ ఇచ్చేసి 2 బర్గర్లు, ఒక కోక్ ఫ్లోట్, ఒక నార్మల్ కోక్ కూడా తీసుకున్నాం. దాంతో పాటు ఏంటంటే మనకి ఇంకొక సాఫ్టీ కూడా. 72 3 సార్ ఎంతరా?
256.
256? 72 3 సార్.
216, sorry sorry.
అదే కదా 256 అంటే ఏంటని. 216 రూపీస్ కి మనకి 5 బర్గర్లు, 5 కోక్స్, అంటే 2 కోక్స్, 2 కోక్ ఫ్లోట్స్, ఒక మెక్ వెజ్ పఫ్ అండ్ దాంతోపాటు ఒక సాఫ్టీ కూడా చెప్పాం. అంటే ఒక నలుగురు ఫ్రెండ్స్ వచ్చి గట్టిగా తినేయొచ్చు ఇది. ఇంకా మనం టేస్ట్ విషయానికి వస్తే ఈ కోక్ ఫ్లోట్ ఫస్ట్ ట్రై చేసేద్దాం మనం. కింద మనకి కోక్ ఉంది, లోపల ఐస్, పైన మనకి ఐస్ క్రీమ్ ఒకటి పెట్టారు, వెనిలా ఐస్ క్రీమ్.
ఫస్ట్ టైం ట్రై చేయండి.
సో ఇది అలా కలుపుకొని మనం ఒకసారి ట్రై చేద్దాం. ఐస్ క్రీమ్ ప్లస్ కోక్, అసలు కాంబినేషన్ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? కింద కామెంట్ చేయండి. సో ఒకసారి మనం పొంగిపోతుంది.
మరి ఇలా నీ వల్ల నేను కలిపాను రా,
అరే బర్గర్లు తీయండి రా.
కలపకూడదు, కలపకూడదు,
నేను ఇంకా కొద్దిగా కలిపాను, లేదంటే నీళ్ళ
రే గలీజ్ చేత రే అందరు చూసి నవ్వుతారే. అరే
కలపకూడదు.
పెంట చేసి నువ్వు ఇదే బీర్లు
బాగుంది కానీ బీర్లా పొంగిందా? నువ్వెప్పుడు తాగావు? బాగుంది, కొద్దిగా డిఫరెంట్ టేస్ట్ ఉంది. లేదు లేదు, యాక్చువల్గా
కలపాలేమో, నేను కలిపాను.
ఐస్ క్రీమ్ సపరేట్గా తినాలి.
ఇందులో ఉండే లాక్టోజన్స్ అండ్ దాంట్లో ఉండే ఏమంటారు దాన్ని, nitrogens, every one mixed together that created carbon dioxide and exploded like volcano.
Carbon dioxide అంటారు. Ice cream is too good.
అది కూడా మనం ఫ్రీగా ఆర్డర్ చేసాం.
Milk మారి
స్పూన్తో తినాలి హరి, నువ్వు అనవసరంగా అలా తిన్నావు.
అవును, నేను ఫస్ట్ నుంచి స్పూన్ ఇచ్చింది అందుకనే నీకు.
నేను కరెక్ట్గానే తింటున్నాను.
నేను కలిపానని కలిపేసావా? బాగుంది కాంబినేషన్. యాక్చువల్గా మనం ఫాంటా కోకు, ఈ కోక్స్ ఆ కోక్స్ అని చెప్పి ఒక రీల్ చేశాను అప్పుడు, గుర్తుందా నీకు? అప్పుడు ఎప్పుడో 1.5 year back నేను రీల్ చేసి పెట్టాను, McDonalds వైరల్ కోక్ ఫ్లోట్ అని చెప్పి ఇంట్లోనే. సో ఫ్యాంటాలో ట్రై చేశాను, బాగుంది. సో ఇది వచ్చేసరికి మనకి చికెన్ బర్గర్. నార్మల్ గా ఒక బర్గర్ బన్ను, మధ్యలో సాస్, ఆనియన్స్ అండ్ ప్యాటీ పెట్టి ఇచ్చారు, chicken patty. So let's try this.
తీయగా ఉంది.
బాగుంది. అది కూడా చికెన్ బర్గర్ టేస్ట్ అయితే బాగుంది.
సేమ్
అసలు ఈ ప్రైస్కి మనకి దొరకడం ఎక్కువ. అండ్ ఇది వచ్చేసరికి మెక్ వెజ్ పఫ్. బా పాకెట్ పఫ్ లో భలే ఉంది చూసారు. ఇది కజ్జికాయల్లో ఉన్నాయి. ఇదిగో లోపల వచ్చేసరికి మనకి వెజ్ కర్రీ అయితే ఉంది, మంచిగా సాసీ సాసీగా. ఇది కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం.
కాలిపోద్ది కాలిపోద్ది కాలిపోద్ది.
నీకే అది తినే.
చాలా బాగుంది ఇది. ఇది కూడా ఫ్రీయే. చల్లగా కోక్ బాగుందా?
వెరీ నైస్. ఐస్ క్రీమ్ నచ్చింది నాకు బాగా.
సో ఇది వచ్చేసరికి మెక్కాలు టిక్కీ బర్గర్ కి ఆనియన్, టమాటో సాస్ అండ్ ఆలు టిక్కీది ప్యాటీ అయితే పెట్టారు. So let's taste this. Extra addings కొద్దిగా ఫ్రైడ్ చికెన్ బర్గర్స్ ఇవన్నీ కొద్దిగా ఎక్స్ట్రా కావాలంటే ఆబ్వియస్లీ అవి 200, 250, 300, 350 రూపీస్ ఆ ప్రైస్ రేంజ్ ఉంటుంది. అవి ట్రై చేయొచ్చు. కానీ ఆఫర్ గ్రాబ్ చేయాలంటే మనం ఇవే సెలెక్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఓల్డ్ యూజర్స్ వచ్చి ఆఫర్ లేదంటే నేను ఏం చేయలేను. ఓన్లీ కొత్త యూజర్స్కి ఇస్తున్నారంట. ఎవరైనా కొత్త యూజర్స్ సరదాగా డౌన్లోడ్ చేసుకుని ఆఫర్ యూజ్ చేసుకోండి. యాప్ డిలీట్ చేసేయండి, సెట్ అంతే. ఎవరైనా స్టూడెంట్స్ ఉంటే మాత్రం, స్టూడెంట్స్ అనే కాదు, ఎవరైనా సరదా పిల్లలతో బయటకు వస్తుంటారు కదా, తక్కువలోని ఇలా బర్గర్లు ఇవన్నీ తినేసి ఎంజాయ్ చేయొచ్చు. కాబట్టి మీరు ఈ ఆఫర్ అయితే ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. నిజంగా ఈ ఆఫర్ కి అంటే ఇన్ని ఐటమ్స్ ఈ ప్రైస్ కి ఇవ్వడం అనేది వర్తా కాదా కింద కామెంట్స్ లో చెప్పండి. నువ్వేమంటావు హరి?
తెలుసు కదా, బర్గర్ ఒకటే రాదు కొన్ని ప్లేసుల్లో.
ఈ ఆఫర్ వర్తే అంటావు ఈ ప్రైస్ కి?
ఇన్ 1000%.
ఒకసారి చేతన్ చూపించు. Thanks Chetan for this offer. ఇలాంటి ఆఫర్లు మరిన్ని మాకు తెలిపిస్తే మేము కూడా బ్లాగ్ చేసి మా వాళ్ళకి చూపిస్తూ ఉంటాను.
బోల్డ్ ఉన్నాయి లోపల, ఇంకా దాచిపెట్టాం.
అయితే మెల్లిమెల్లి బయటికి తీసే రాబోయే వ్లాగ్స్ లోనే ఒకటి బయటికి తీస్తాడంటే మీకు ఇంకా ఆఫర్లే ఆఫర్లు.
రాబోయే వ్లాగ్స్ లో ఒక్కొక్కటి.
చేతన్ వీడియోలు కనిపించాడంటే అందులో ఏదో ఒక ఆఫర్ ఉంటుందని ఫిక్స్ అయిపోండి మీరు.
బయట నో ఎంట్రీ బోర్డు పెడతారేమో నా ఫోటో పెట్టి.
వాళ్ళు పెట్టేదే లూట్ చేసుకోమని, నీది ఎందుకు నువ్వు ఎంట్రీ పెడ, నేనున్నాను కదా నీకు ఎంట్రీ, వెళ్ళిపోదాం మనం బ్యాక్ డోర్ నుంచి అయినా సరే. ఇప్పుడు మీకు ఉందని తెలిస్తే ఇప్పుడే ట్రై చేసేయండి, ఎందుకంటే ఈ రోజు ఉన్న ఆఫర్ రేపు ఉంటుందో లేదో మనం గ్యారంటీ ఇవ్వలేం కాబట్టి ఎప్పుడు వీలైతే అప్పుడు ట్రై చేసేయండి. సో ఫైనల్ గా ఎందుకో చికెన్ తినాలనిపించి చికెన్ నగెట్స్ చెప్పాము. యాక్చువల్ గా మేము ఆ యాప్ లోనే మనకి నార్మల్ గా 2 ఫ్రైడ్ చికెన్ 180 రూపీస్, 140 రూపీస్కో 149 రూపీస్కో 2 పీసెస్ వచ్చాయి. అవి ఆర్డర్ చేసాం కానీ ఇంకా ఆ fried chicken out of stock అయిపోయింది, ఇంకే ఫ్రైడ్ చికెన్స్ లేవంట. సో ఇంకా ఆ ప్రైస్ కి ఏమొస్తాయంటే చికెన్ నగెట్స్ వస్తాయి అన్నారు. ఏదో ఒకటి చికెన్ తినాలనిపించింది కాబట్టి 9 పీసెస్ చికెన్ నగెట్స్ అయితే చెప్పాము. బట్ ఇంతకు ముందు McDonalds లో నేను ఫ్రైడ్ చికెన్ ట్రై చేసినప్పుడు జ్యూసీగా చాలా బాగా అనిపించింది. బట్ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. నెక్స్ట్ టైం ట్రై చేద్దాం. ఇప్పుడు ఈ చికెన్ నగెట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఊరికే చికెన్ నగెట్స్ ఆర్డర్ చేయను నేను, ఇలాంటి మరి అవుట్ ఆఫ్ స్టాక్ అనుకోకుండా ట్రై చేయడమే. బాగానే ఉన్నాయి టేస్ట్. వచ్చి బాగా టెంప్ట్ అయిపోయి సాఫ్ట్ అయితే తీసుకున్నాను. అదిగే సంగతి ఈ రోజు వీడియో. ఫుల్ ఆఫర్ అయితే గట్టిగా కుమ్మేసాం, పొట్ట గట్టిగా నిండిపోయింది. నిజంగా one of the loot offer అని చెప్తాను. 149 రూపీస్ కి, 149 కూడా కాదు, మనం 144 రూపీస్ కి లక్ ఉంటే మీకు ఆ 144 రూపీస్ లోనే ఒక చికెన్ బర్గర్ ఇంకోటి ఎక్స్ట్రా కూడా వస్తుంది అనమాట ఫ్రీగా. ఇంకా ఇలాంటి ఏమైనా లూట్ ఆఫర్స్ మీకు తెలిసి ఉంటే కింద కామెంట్ లో చెప్పండి, డెఫినెట్ గా అవి కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను, ఇంకా చాలా మందికి తెలిసేలా చేస్తాను. సో ప్రెసెంట్ అయితే ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తాను. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.